Astro Syndicate ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ 16, 2024 నుండి రవి కన్యారాశిలో ప్రవేశించడం ద్వారా అసలు ఏం జరగబోతుందో తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త chebiyyam kiran sharma గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీ మహాలక్ష్మి కృపా కటాక్ష సిద్ధిరస్తు తల్లి. శుభం.
గురుగారు, ఈ సెప్టెంబర్ 16, 2024 నుండి రవి కన్యారాశిలో ప్రవేశించడం ద్వారా అసలు ఏ ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయో మా ప్రేక్షకులందరి కోసం తెలియజేస్తారా?
16/9/24 నుంచి రవి గ్రహం కన్యారాశులకు ప్రవేశం. చాలా మంచి, మీరు అన్ని ప్రశ్నలన్నీ కూడా చాలా గంభీరమైన ప్రశ్నలు అడుగుతున్నారు. గ్రహాల యొక్క మార్పు వల్ల ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనేది చాలా మంచి ప్రశ్న. నిజంగానే ఇలాంటి ప్రశ్నల వల్లనే మనకి అనేక విషయాలు మనకి బయటపడే అవకాశం ఉంటుంది. దానివల్లనే జనాలకు కూడా ఒకే ధైర్యాన్ని మనం ఇచ్చినట్టు అవకాశం ఉంటుంది. ఏదైనా ఇబ్బందులు ఉంటే మనం ముందు జాగ్రత్తగా, అంటే మీలాంటి వాళ్ళు అడిగిన ప్రశ్న వల్ల ముందు జాగ్రత్తగా మనం ఇలా ఉండండి, ఇలాంటి పరిహారాలు చేసుకోండి అని చెప్పే ప్రయత్నం. నేను చాలా మటుకు ఏవైనా పరిహారాలు అంటే భగవద్గీత పారాయణ చెప్తాను. ఎక్కువగా నేను భగవద్గీత పారాయణం చేసుకోమంటాను. ఎందుకంటే గీత అనేది చాలా మంచి మనకి ఒక ఆయుధం లాంటిది. కాబట్టి ఏ గ్రహం మార్పైనా సరే భగవద్గీతలో ఆయా సందర్భ శ్లోకాలు చదువుకుంటే విశేషమైనటువంటి శుభయోగాలు ఉంటాయి. తప్పకుండా వాటి వల్ల లాభాన్ని పొందుకునే అవకాశం. అందుకనే గీతాపారాయణం సర్వదా మనకి శ్రేష్టము. సరే, మీరు అడిగే ప్రశ్న, రవి కన్యారాశిలోకి ప్రవేశిస్తే ఎలాంటి లాభాలు పొందుకునే అవకాశం? మిత్రస్థానంలోకి వెళ్తున్నాడు రవి, స్వక్షేత్రంలో నుంచి మిత్రక్షేత్రంలోకి. ప్రస్తుతానికి రవి సింహంలో చాలా మంచి శుభస్థానంలో ఉన్నాడు. సింహరాశి వారికి మంచి ధనయోగాన్ని, ఐశ్వర్యాన్ని కలిగించాడు. అనుకున్నది సాధించుకున్నారు, విద్యలో రాణింపు ఉంది ప్రజెంట్గా సింహరాశి వారికి. రేపు 16 సెప్టెంబర్ 24 నుంచి కన్యారాశిలోకి ప్రవేశం కూడా ఎలా ఉండబోతుందని అడిగితే అది కూడా మిత్రక్షేత్రమే. తన స్వక్షేత్రం నుంచి మిత్రక్షేత్రంలోకి వెళ్తున్నాడు కాబట్టి అక్కడ కూడా ధనయోగాన్ని పొందుకుంటాడు. కాకపోతే వ్యయస్థానాధిపతి అయిపోతున్నాడు కదా రవి, వ్యయస్థానాదిగా మారిపోతున్నాడు. తను ధనస్థానంలోకి వెళ్ళిన 12వ రాశి వైపు నుంచి అంటే 2వ స్థానంలోకి వస్తున్నాడు, అంటే 12వ అధిపతి అయిపోతాడు. కానీ వ్యయాధిపతి ధనస్థానంలో ఉండడం అనేది కొంత శుభాన్ని కలిగిస్తుంది. కాబట్టి కన్యారాశిలోకి రవి ప్రవేశం అనేది విజయాన్ని చేకూరుస్తుంది. మంచి విజయాన్ని సంప్రాప్తించుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. అందులో ఎటువంటి సందేహం మీకు అక్కర్లేదు. చాలా మంచి అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. దానివల్ల మనోధైర్యము, కుటుంబ సౌఖ్యము పొందుకునే అవకాశం అటు సింహరాశి వారికి కనబడుతుంది, కన్యారాశి వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. అలాగే లాభం పొందే రాశులు ఏంటని అడుగుతున్నారు. ఇక్కడ సింహరాశి వారి లాభాన్ని పొందుకుంటారు. ఎందుకు? లగ్నం నుంచి ధనస్థానంలోకి, తన స్వక్షేత్రం నుంచి ధనస్థానంలోకి వెళ్తున్నాడు. అది తప్పకుండా మీకు అనుకూలవంతమైన ధనప్రాప్తిని. కన్యారాశి వారికి ఆరోగ్య లాభాన్ని పొందుకుంటాడు. చాలా మంచి బ్రహ్మాండమైనటువంటి ఆరోగ్య ప్రాప్తి పొందుకునే అవకాశం ఉంటుంది.
అలాగే విశేషంగా మీనము ధనుసు రాశి వారికి లాభాలు పొందిన అవకాశం. ధనుసు రాశి వారికి ఉద్యోగ లాభం, అలాగే మీనరాశి వారికి వైవాహిక జీవనానందాన్ని పొందుకునే అవకాశం. అయితే రాజకీయ రంగంలో కూడా అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకునే రాశి మిథున రాశి మరియు వృషభ రాశి వారికి, అలాగే వృశ్చిక రాశి వారికి కూడా రాజకీయ సందర్భమైనటువంటి అభివృద్ధి పొందుకునే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి.
గురుగారు, రవి కన్యారాశిలో ప్రవేశించడం ద్వారా ఈ కన్యారాశి వారికి వివాహ యోగం కానీ లేదా గృహయోగం, అలాగే సంతాన యోగం, అలాగే ఏదైనా యోగాలు కలిగే అవకాశాలు ఉన్నాయా?
మంచి ప్రశ్న. ఈ అమ్మాయి అడిగే ప్రశ్నలు చూడండి. రాజకీయ రంగంలో కానీ వివాహం గురించి అడుగుతున్నారు, అలాగే సంతాన సంబంధ ప్రశ్న, చాలా మంచి ప్రశ్న ఇది. రవిగ్రహం కన్యారాశిలోకి ప్రవేశించడం వల్ల వృషభ రాశి వారికి సంతాన యోగం అద్భుతంగా ఉంటుంది. కానీ వృషభ రాశికి పంచమ స్థానం కన్యారాశి. ఈ కన్యారాశి రవి ప్రవేశం వల్ల పుత్ర సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి పుత్ర సంతాన ప్రాప్తి. అలాగే రాజకీయ సంబంధ విషయాల్లో వృశ్చిక రాశి వారికి, ధనుస్సు రాశి వారికి, అలాగే వృషభ రాశి వారికి కూడా రాజకీయ సంబంధ అనుకూలత, మీకు మీనరాశి వారికి కూడా అనుకూలవంతమైన శుభయోగము కనిపిస్తుంది. అలాగే మీనరాశి వారికి వివాహ సంబంధ ఆటంకాలు తొలగిపోయే అవకాశం. ఇక్కడ శని వల్ల గత ఎపిసోడ్ మనం చెప్పుకున్నాం, శని వల్ల ప్రమాదం ఉన్న రవి కన్యారాశిలోకి రావడం వల్ల చాలా మంచి అనుకూలవంతమైన ఫలితాలు ఉంటాయి. వివాహ సంబంధ యోగ్యత. అలాగే ఇక్కడ మరొక విశేషం ఏంటంటే కుంభ మీనము వృశ్చిక రాశి వారికి వైవాహిక ఆనందంతో పాటుగా మరొక శుభసూచకం కూడా ఉందండి. ప్రేయసి ప్రియుల మధ్య సానుకూలత, పెద్దల అంగీకారాన్ని పొందుకొని వివాహం జరిగే అవకాశం. ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటే అవకాశం. ఇక్కడ మరొక విశేషం కుంభరాశి వారికి అష్టమ రవి నిజంగా దోషకారకుడు కావాలి, కానీ ఇక్కడ ఆకస్మికమైనటువంటి ధనాన్ని అంటే షేర్ మార్కెట్, స్పెక్యులేషన్లో, కమ్యూనిటీస్, క్రిప్టో కరెన్సీ, బిట్ కాయిన్స్లలో లాభాన్ని కలిగించే అవకాశం ఉంది. అదేమిటంటే గురుగారు, మరి కుంభరాశికి రవి శత్రువు కదా, మరి శత్రువు అయినప్పుడు మీకు అష్టమంలో ఉన్నాడు కదా, ప్రమాదాలు కలిగించేటువంటి స్థానం వేరు. అంటే ఆ స్థానంలోనే ప్రమాదాలు కలిగించే విషయాలు ఉన్నాయి. అంటే ఆకస్మికమైనటువంటి మద్యపాన సేవనం, వాహనాన్ని వేగం నడపడం, ఆ దోషాలు కూడా ఉన్నాయి. కానీ వివాహ సంబంధమైనటువంటి యోగాలు కూడా ఈ రాశి వారికి బలం కనబడుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి కూడా తప్పకుండా పొందుకునే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. అలాగే సంతాన యోగం ఉంటుంది, వివాహ యోగం ఉంటుంది, గృహం కొనుగోలు చేసే అవకాశం ఉందా అంటే ఇక్కడ మిథున రాశి, కన్యా రాశి వారికి తప్పకుండా నూతన గృహాన్ని కొనుగోలు చేసే అవకాశం చాలా చక్కగా కనపడుతోంది. మంచి విలాసవంతమైనటువంటి గృహాన్ని కొనుగోలు చేసే అవకాశం. సింగిల్ బెడ్రూమ్ లే స్వామి విల్లా ఎడకుంటా ఉంటే సింగిల్ బెడ్రూమ్ కూడా లేని వాళ్ళు సింగిల్ బెడ్రూమ్ కొంటారు, 2 బెడ్రూమ్ లేని వాళ్ళు 2 బెడ్రూమ్ కొంటారు, 3 బెడ్రూమ్ కావాల్సిన వాళ్ళు 3 బెడ్రూమ్ కొంటారు, విల్లా కావాల్సిన వాళ్ళు విల్లా కొనుగోలు చేసే అవకాశం మిథున రాశి వారికి, కన్యా రాశి వారికి ఉన్నది. గృహ మార్పు కూడా అంటే అద్దె గదిలో ఉన్నాం స్వామి, ఒక మంచి అద్దె గదిలో, చిన్న గది, చిన్న ఇంటి నుంచి మేము పెద్ద ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం, అద్దె ఇంటికి వెళ్ళవచ్చునా, అటువంటి యోగం కూడా కనబడుతుంది. అంటే ఏదేమైనా గృహ మార్పు పొందుకునేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి కనపడుతుంది. అయితే తులారాశి వారికి కాస్త తులారాశి వారికి మరియు మనకి మేషరాశి వారికి, రెండు రాశుల వారికి కొద్దిగా ఆరోగ్య భంగము, అనవసర ఖర్చులు, స్త్రీ మూలకమైనటువంటి ధన నష్టాన్ని కూడా పొందుకునేటువంటి అవకాశం కూడా కాస్త కనబడుతోంది. వైద్య ఖర్చులు తప్పకపోవచ్చు, వైద్య నిమిత్తమై ఖర్చులు తగ్గకపోవచ్చు. చెవి, ముక్కు, గొంతు ఈఎన్టీ డాక్టర్ల వద్దకి వెళ్ళాల్సిన అవసరం ఈ రాశి వారికి, అంటే మేషము తులారాశి వారికి కూడా కనబడుతుంది. ఆ రాశులు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. అలాగే కొంతమంది ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే ముఖ్యంగా ధనుసు రాశి వారికి ఉద్యోగ లాభం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగంలో కొంతమంది లంచగొండలుగా పట్టుబడే అవకాశం కూడా కనబడుతుంది. మరి ప్రైవేట్ సెక్టర్ ఉన్న వారికి ఒక ప్రాజెక్టు నుంచి మరో ప్రాజెక్టు మారడము, అలాగే ఒక సంస్థ నుంచి మరో సంస్థలకి మారే అవకాశము కూడా చాలా బలంగా కనబడుతుంది. తప్పకుండా మీకు వృత్తి ఉద్యోగాది లాభాలు ఉంటాయి. సంతాన, గృహ, వైవాహిక జీవనానందాన్ని పొందుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ యొక్క 16/9/2024 నుంచి రవి కన్యారాశిలోకి ప్రవేశం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు ఉంటాయి. తప్పకుండా ఇటువంటి శుభమైనటువంటి ప్రశ్నలకి అనుమానాలు మీకు ఏమన్నా తప్పకుండా ఆఫీస్ నెంబర్కి మీరు ఇలా పంపించి మీ యొక్క ధర్మ సంబంధమైనటువంటి ప్రశ్నల గురించి మీరు మనల్ని అడగవచ్చును. ధర్మశాస్త్ర సంబంధమైన విషయాలు 10 మందికి చెప్పే ప్రయత్నం చేస్తాం. అలాగే వ్యక్తిగత జాతకం కోసం మీరు తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకొని ముందుగానే సంప్రదించే ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. శుభమస్తు తల్లి.
విన్నారు కదండి రవి మార్పు వల్ల జరిగే ఫలితాలు మరియు మార్పులు. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.